అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. పరమాచార్యుల గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలతో, అలాగే ఆయన యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా మన రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదామా? వృశ్చిక రాశి రెండు వేల ఇరవై నాలుగు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మే రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రభావవంతంగా ఉంటుంది. కెరీర్లో మరిన్ని ప్రయోజనాలను చూస్తారు. మీ కెరీర్కి సంబంధించి మీరు చాలా కష్టపడతారు. చాలా కష్టాన్ని మీరు ఇష్టంగా చేస్తారు. మరియు ఈ సంవత్సరం అవకాశాలు మరింత సవాలుగా మారబోతున్నాయి. మీరు చేస్తున్న కృషికి మరింత మంచి గుర్తింపు పొందే అవకాశాలైతే మెండుగా వస్తాయి. మీ గుర్తింపు తగ్గ అవకాశాలు మరియు ఆశీస్సులు కూడా పొందుతారు. మరియు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మంచి ఉద్యోగ అవకాశాలు, భారీ ధన లాభాలు, కోరికల నెరవేర్పు మరియు వివాహం వంటి శుభ సందర్భాలు లభిస్తాయి. మీ జీవితంలో కొత్త భాగస్వామితో చాలా చాలా ఆనందంగా అయితే గడుపుతారనే చెప్పాలి. ముఖ్యంగా మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మీకు మీ మీద విశ్వాసం పెరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసం మీకు స్ఫూర్తిదాయకమైన విశ్వాసంగా మారి మీ జి మీకు ఈ సంవత్సరంలో అధిక విజయాన్నైతే పొందబోతున్నారనే చెప్పాలి. వార్షిక జాతకం రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం మీ చంద్రరాశికి సంబంధించి ఐదవ ఇంట్లో రాహు ఉండటం వలన మీకు ఊహించని ధన లాభాలు, ఆకస్మిక ధనప్రాప్తి మరియు వారసత్వ రూపంలో వచ్చే ఆస్తులనేటివి లాభాలనైతే తెచ్చిపెడతాయనే చెప్పాలి. జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు వరకు శని యొక్క తిరోగమన కదలికలు మీకు అనుకూలమైన కాలం కాబట్టి మీరు ఈ సమయంలో చాలా చాలా మంచి పనులు, తర్వాత కొత్త అవకాశాలు, కొత్త రిలేషన్షిప్లు, మీకు స్నేహితులు, సంబంధ బాంధవ్యాలలో మంచి అవకాశాలు మీకు కోకొల్లలుగా లభించి జీవితం అనేది ముందుకెళ్ళడానికి ప్రతి క్షణం మీకు మెట్టులాగా మారబోతుందనే చెప్పాలి. ఇవంతా మెరుగ్గా జరగాలి అంటే మీరు ప్రతిరోజు శివుడికి అభిషేకం గనక జరిపించుకున్నట్లయితే ఆ శివానుగ్రహాన్ని బట్టి మీ జీవితం చాలా మార్పుతో ఉండి ఈ సంవత్సరం అంతా చాలా చాలా మంచి అవకాశాలను పొంది మీ ఇంటిని మీరు సుఖ సంతోషాలతో నింపుతారు. ధన్యవాదములు.